పాన్ ఇండియా సినిమా అంటే ఇలా ఉంటుందని రాజమౌళి డైరెక్షన్లో ప్రభాస్ ఒక ట్రెండ్ సెట్ చేశాడు. తరువాత సాహో, సలార్, కల్కితో పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. పాన్ ఇండియా సినిమా ఓపెనింగ్స్ అంటే వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల మధ్యలో ఓపెనింగ్స్ రావాలని తను బెంచ్ మార్క్ని సెట్ చేశాడు. త్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్, చరణ్ ఇద్దరూ ఆ బెంచ్ మార్క్ని టచ్ చేయడమే కాదు, రికార్డులు కూడా క్రియేట్ చేశాడు. అయితే సోలోగా దేవరగా వచ్చి నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్తో ఆరెంజ్ వసూళ్లను మొదటి రోజే రాబట్టిన హీరోగా ప్రభాస్ తరువాత ప్లేస్లో తిష్ట వేసుకున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇప్పుడు తన ఫ్రెండ్ రామ్ చరణ్ వంతొచ్చింది. పోటీగా సీన్లోకి పుష్ప టూ ఉండడంతో తన వల్ల మరెలాంటి బెంచ్ మార్క్ సెట్ అవుతుందో చెప్పలేం. కానీ పుష్పతో పోలిస్తే ప్రస్తుతానికి దేవర నూట డెబ్బై రెండు కోట్ల వసూళ్లే గ్లోబల్ స్టార్ టార్గెట్. ఎన్టీఆర్ ఎంత స్నేహితుడైనా దేవర ఓపెనింగ్సే తన టార్గెట్ అవటానికి ఒకటి కాదు రెండు కారణాలున్నాయి. అవేంటి? Take a look.
Devara నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్ నిజంగానే వండర్. ఎందుకంటే రాజమౌళి లాంటి డైరెక్టర్ తీసిన మూవీ ఏం కాదు. ఎన్టీఆర్ తప్ప దేవర మూవీకి మరో కటౌట్ క్రౌడ్ పుల్లర్ కానే కాదు. అంతా మ్యాన్ ఆఫ్ మాసెస్ క్రేజ్ మీదే ఈ సినిమా నడిచింది, నడుస్తోంది కూడా. అంత భారీ ఓపెనింగ్స్తో తన రేంజ్ ఏంటో ప్రూవ్ అయింది. ఇదే ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి పెద్ద పరీక్షగా మారింది. రాజమౌళి మూవీ తర్వాత ఏ హీరో అయినా ఫ్లాప్ ఫేస్ చేయాల్సిందే అన్న సెంటిమెంట్ని ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు. నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్ సాధించాడు. మరి అలాంటి యాసిడ్ టెస్ట్ని రామ్ చరణ్ పాస్ అవుతాడా అంటే శంకర్ మీద అనుమానాలు తప్ప రామ్ చరణ్ మీద అలాంటి డౌట్లేం లేవు. శంకర్ భారతీయుడు టూతో పంచ్ ఇవ్వడం వల్లే గేమ్ చేంజర్ను కూడా అలానే వీక్ కంటెంట్తో డిజైన్ చేశాడా అనే అనుమానాలు పెరిగాయి. అలా కాకపోతే గేమ్ చేంజర్కి ఎలాంటి ఢోకా లేదు. నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్ లాంటి వసూళ్లు చరణ్కి కూడా కష్టం కాదు. అయితే డిసెంబర్ ఆరుకి పుష్ప టూ రాబోతోంది. దానికి కూడా నూట డెబ్బై రెండు కోట్ల దేవర ఓపెనింగ్స్ పెద్ద టార్గెటే. ఈ నెంబర్ని పుష్పరాజ్ అచీవ్ చేస్తాడా అనేదే మొదటి ప్రశ్న. కానీ ఎవరూ దాని మీద ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్లో భీమ్గా దూసుకెళ్లిన ఎన్టీఆర్ దేవరగా సోలోగా వచ్చి ప్రూవ్ చేసుకున్నాడు. సో అదే ట్రిపుల్ ఆర్ హీరో రామ్ కూడా ఇప్పుడు సోలోగా ప్రూవ్ చేసుకోవాల్సిన టైం వచ్చింది. ఇక మరో లింక్ కూడా చరణ్ మీద అందరి కన్ను ఉండడానికి కారణమైంది. అదే కొరటాల శివ మేకింగ్లో ఆచార్యతో చరణ్ ఫెయిల్యూర్ ఫేస్ చేస్తే ఎన్టీఆర్ దేవరగా హిట్ మెటెక్కాడు. ఇక మరో విచిత్రం, దేవరతో జోడీ కట్టిన జాన్వి ఆ తర్వాత చరణ్తో జోడీ కట్టి పెద్ది మూవీ చేస్తోంది. ఎలా చూసినా ఈ ఇద్దరు హీరోల్లో ప్రొఫెషనల్ రైవలరీ పరంగా ఒకరు టార్గెట్ సెట్ చేస్తే ఇంకొకరు దాన్ని రీచ్ అవ్వాలి, లేదంటే రికార్డు బద్దలు కొట్టాలి. అందుకే డిసెంబర్ ఆరున వచ్చే పుష్ప టూ కంటే ఆ తరువాత పద్నాలుగు రోజులకు వచ్చే గేమ్ చేంజర్ మీదే అందరి ఫోకస్ ఉంది. తారక్ ఎంత ఫ్రెండ్ అయినా కూడా తన నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్ రికార్డ్ని బద్దలు కొట్టేందుకు చరణ్, దిల్ రాజు, శంకర్ గట్టిగానే ప్రమోషన్ పెంచే పనిలో పడ్డారని తెలుస్తోంది.